హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో చపాతీకి రైస్కి మంచిగా స్టఫింగ్ సైడ్ డిష్ లాగా ఎంతో యమ్మీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే మరో డిఫరెంట్ స్టైల్లా చేసి చూపించబోతున్నా ఈరోజు వీడియోలో అయితే. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఎమ్మీ కర్రీ అండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో వాళ్ళైతే ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా బాగా లొట్టలేసుకుంటూ తింటారు. సో ఈ రెసిపీ ఎలా చేసినాం అనేది మనం వీడియోలోకి వెళ్దాం పదండి. సో ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. సో నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు అయితే ఇట్లా రౌండ్గా కట్ చేసి పెట్టేసుకున్నా. ఆ కర్రీ కోసం ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అది మంచిగా ఫ్రై వేడి అవ్వాలండి. ఆయిల్ ఎప్పుడు కానీ పోపుకి మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకొని వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం. ఆ తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా కొద్దిగా ఫ్రై అవ్వాలి, లైట్ లైట్ కలర్లా. సో ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసేసుకున్నా. ఇది కూడా మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలండి. మిర్చి ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై అయిన తర్వాత ఇందులో మెంతికూర యాడ్ చేసుకోవాలి. మెంతికూర అనేది ప్రతి కూరలో వేసుకుంటామండి మేము, చాలా బాగుంటుంది. అవైలబుల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాడుతూనే ఉంటాము. హెల్త్కి కూడా మంచిది మెంతికూర అనేది, మెంతాకు. సో అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం ఒక టేబుల్ స్పూను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలండి పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ విధంగా ఉల్లిపాయలకి పచ్చిమిరపకాయలకి మంచిగా పట్టుకునేలాగా. సో ఇదైతే మంచిగా అయింది కదా ఫ్రై. ఇప్పుడు దొండకాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను నేనైతే. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అండి. ఇలా తొందరగా ఫ్రై అయిపోతుంది ఇలా కట్ చేసుకుంటే. నాటు దొండకాయలు తీసుకున్నాను నేనైతే, సన్నగా చిన్నగా మంచిగా ఉన్నాయండి, లేతవి, త్వరగా ఉడికిపోతాయి. సో ఈ దొండకాయలన్నీ అయితే మంచిగా పోపు కలిసేలాగా ఇలా కలుపుకోండి మొత్తం. కలుపుకొని ఇప్పుడు మంటని లో లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక four to five minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడే వేడి తగిలి మంచిగా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో మరొకసారి అయితే మంచిగా మొత్తం కలుపుకుందాము. ఇలా ఇలా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసుకుందాము. ఇలాగే మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటకుండా. సో ఒక నాకైతే ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత చూడండి ఎలా అయిందో కర్రీ. చాలా త్వరగా ఉడికిపోతుందండి ఈ కర్రీ అయితే, తొందరగా ఫ్రై అయిపోతుంది. సో ఇలా కలర్ అయితే మారింది కదా, దాదాపు మనకు ఉడుకుతున్నట్టే అండి కర్రీ అయితే, ఫ్రై అయినట్టే. సో ఇప్పుడు ధనియాల పొడి వేసేసుకుందాము.
తర్వాత కొత్తిమీర వేసేసుకుందాం. చాలా ఫాస్ట్గా ఉడుకుతాయండి. ఇట్లా ఇట్లా కట్ చేసి చూడండి ముక్కలు మీరు, దొండకాయ ముక్కలు చాలా ఫాస్ట్గా రిజల్ట్ మీరే చూస్తారు, అంత బాగుంటుంది. సో మీరైతే ఎలా చేస్తారు ఈ కర్రీ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ ఈ కర్రీ మీకు వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఇంటిల్లిపాదికి ఎంతో నచ్చే ఈ కర్రీని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ కుకింగ్ రాని వాళ్ళకి కానీ. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.